ఆల్ ఇండియా అమ్మ పార్టీ కార్యనిర్వాహక సమావేశం. B.N. రాజు. నెల్లూరు నగరంలోని హోటల్ మినర్వా గ్రాండ్లో అమ్మ పార్టీ కార్యనిర్వాహక సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంలో అమ్మ పార్టీ జాతీయ అధ్యక్షులుగా B.N. రాజుని సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా B.N. రాజు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా అమలు చేయడమే అమ్మ పార్టీ లక్ష్యమని అన్నారు. ప్రతి వ్యక్తికి రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ, స్వాతంత్రం, సమన్యాయం అందించడంలో అధికార ప్రతిపక్ష పార్టీలు విఫలమవుతున్నాయని అన్నారు. నేషనల్ క్రైమ్ రిపోర్ట్స్ బ్యూరో 2024 నివేదిక ప్రకారం దేశంలో మహిళలపై ప్రతి 16 నిమిషాలకు ఒక మానభంగం, జాతీయ మహిళా కమిషన్ నివేదిక ప్రకారం దేశంలో ప్రతిరోజు 50 మంది మహిళలపై మానభంగాలు, అఘాయిత్యాలు, హత్యలు యథేచ్ఛగా జరిగిపోతున్నాయని అయినా పాలకులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని అన్నారు. ప్రతి వ్యక్తి సాధికారత సాధించాలంటే, రాజ్యాంగం కల్పించిన హక్కులన్నీ అందరికీ సమానంగా అందాలంటే చట్టసభల్లో మహిళలకు ప్రాధాన్యత పెరగాలని అన్నారు. మహిళలకు ప్రాధాన్యత పెరిగినప్పుడే చట్టసభలకు హుందాతనం వస్తుందని అన్నారు. ఇవన్నీ అమలు జరగాలంటే ప్రజలు రానున్న కాలంలో అమ్మ పార్టీని ఆదరించి అండగా నిలవాలని ఆయన పిలుపునిచ్చారు. శ్రీ వి. రామమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో అమ్మ పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు కె. శ్యామలరెడ్డి, జాతీయ జనరల్ సెక్రటరీ ఏ. రాగసుధ, జాతీయ ట్రెజరర్ షేక్ మెహరున్నిసా, పార్టీ నాయకులు పైడి సరోజనమ్మ, ముఖ్య అతిథి డాక్టర్ కె. నరసింహారెడ్డి, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అసలు ఆయనకు ఆలోచన ఎందుకు వచ్చిందో ఏంటో నాకు కూడా తెలియదు.
ఒకేసారి తీసేసుకుంటున్నాను మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు
పోతే ఎవరు కూడా మంచి మనసు అపంథానం.
పార్టీ ఉద్దేశం స్వాతంత్ర స్వపరిపాలన, ఆత్మగౌరవం అనేటువంటి ఆశయాలతోటి ప్రతి వ్యక్తికి స్వేచ్ఛ, స్వాతంత్రం, సమన్యాయం హక్కులుగా ఉన్నా కూడా ఈ పార్టీలు వారి యొక్క హక్కులను కాలరాసి వారి సొంత ఎజెండాలతో, వారి యొక్క స్వలాభాలతో అవినీతి, ఆశ్రిత పక్షపాతం, అవకాశవాదం, అధికార దాహం అనేటువంటి 4 సీట్లు వాళ్ళు ఏర్పాటు చేసుకొని ఇవాళ ప్రజాపాలన సాగిస్తూ ఉన్నటువంటి క్రమంలో ప్రతి వ్యక్తికి విధులు బాధ్యతలతో కూడినటువంటి హక్కులను ప్రసాదించే క్రమంలో, వారికి దరిచేర్చే క్రమంలో రాజ్యాంగాన్ని అమలుపరచాలనేటువంటి సదుద్దేశంతో రూల్ ఆఫ్ లాని అమలుపరిచేటువంటి ఏకైక పార్టీ అమ్మ పార్టీ అని చెప్పి మీకు తెలియపరుస్తున్నాను.
ఇవాళ అన్ని సమస్యలు దేశంలో, రాష్ట్రంలో. ఒక చిన్న విషయం చెప్తాను. అంటే వాళ్ళు రూల్స్ని ఎలా వైలేట్ చేస్తున్నారు అనేదానికి ఒక్క ఉదాహరణ. అంటే వాళ్ళు కోర్టులు కూడా లెక్క పెట్టరు, కోర్టు జీవోలను కూడా వాళ్ళు గౌరవించరు అనేదానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్, ఉద్యోగస్తులు 2004 సెప్టెంబర్ 1వ తారీఖున కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది అమలైంది రాష్ట్రంలో, దేశంలో. ఆ రోజు ఎన్డీఏ సర్కారు ఉంది. అయితే మా ఉద్యోగులకి పెన్షన్ అవసరం లేదు అని కొన్ని కమ్యూనిస్టు రాష్ట్రాలు తప్ప మిగతా అందరూ కూడా సంతకాలు పెట్టిన వాళ్ళే. మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా 2004 సెప్టెంబర్ 1వ తేదీన ఎన్డీఏలో ఉన్న కారణంగా ఆయన కూడా మా ఉద్యోగస్తులకి పెన్షన్ అవసరం లేదని సంతకం పెట్టాడు. దాన్ని మళ్ళా 2019లో జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధికారంలోకి వచ్చిన 10 రోజులకి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని రద్దు చేస్తాను అని చెప్పి హామీ ఇచ్చారు వాళ్ళకి. కానీ వాళ్ళకి ఏమీ చేయలేదు ఆయన 2019 నుంచి 2024 వరకు కూడా. మరి ఇప్పుడు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము అంటే మా ఉద్యోగికి పెన్షన్ అవసరం లేదని చెప్పారు కదా. మరి 30 సంవత్సరాల కాలం జీవితకాలం వాళ్ళు వృత్తి చేసి మరి వాళ్ళకి పెన్షన్ లేకపోతే ఎలా? మరి 5 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే గాను, ఎమ్మెల్సీ గాను, ఎంపీ గాను, మరి వీళ్ళకి జీవితకాలం పెన్షన్ ఎందుకు? మరి ఇది సేవే కదా, ఉద్యోగం కాదు కదా. మరి ఉద్యోగికి లేనటువంటి పెన్షను రాజకీయ నాయకులకి ఎందుకు? ఇవాళ పెన్షన్ ఎంత వస్తుంది ఒక్కొక్కరికి? 2 లక్షల రూపాయలు పెన్షన్ వస్తుంది వాళ్ళకి. ఇవాళ కోట్ల రూపాయలు ఇవాళ ప్రజాధనం లూటీ అవుతా ఉంది. మరి ఇప్పుడు దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. Court 1982 supreme court DS Natara versus Devakinandan Prasad కోర్టుకు వెళ్ళినటువంటి క్రమంలో
మీటింగ్కి వచ్చిన వాళ్ళు
మీరు రండి రండి లోపల. మీరు 1982 supreme court order, supreme court order అంటే కోర్టుకి ఎవరు వెళ్ళారంటే డిఎస్ నటరా వర్సెస్ దేవకీనందన్ ప్రసాద్ కేసులో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది.
పెన్షన్ అనేది జీవితకాలం వాళ్ళు చేసేటువంటి ఉద్యోగికి ఇచ్చేటువంటి గౌరవ వేతనమే తప్ప అది భిక్ష కాదు. ఏ ప్రభుత్వం కూడాను అది రద్దు చేయడానికి లేదు. రద్దు చేసేటువంటి స్థితి కూడా ఆ ప్రభుత్వాలకు లేదు, ఆ పవర్ లేదు, అధికారం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా 1982లో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే, మరి 2004లో మా ఉద్యోగస్తులకు పెన్షన్ లేదు అని చెప్పడం సుప్రీంకోర్టు ఆర్డర్ని అగౌరవపరచడం కాదా అని అడుగుతున్నాను. మరి ఇవాళ రాష్ట్రంలో సమస్యలు, కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎప్పటి నుంచో వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులు క్రమబద్ధీకరించమని అడుగుతున్నారు, అవి పక్కన పెట్టారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు.